Hello, welcome to my channel. ఈరోజు కుడుములు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఏమేం కావాలో చూద్దాం. బియ్యం పిండి, బెల్లం, శనగ్గింజలు ఫ్రై చేసుకోవాలి, కొబ్బరి తురుము, యాలక్కాయలు, వాటర్, అంతే. ఇలా కాటన్ క్లాత్ తీసుకొని పిండంతా దాంట్లో వేసి హాఫ్ అన్ అవర్ ఆవిరి పెట్టాలి.
ఉడకబెట్టాలి.
ఇలా ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకొని ఇడ్లీ ప్లేట్ పెట్టి ఇలా క్లాత్ పెట్టి క్లోజ్ చేయాలి లిడ్ అనేది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ ఆవిరి ఉడకబెట్టాలి. బెల్లంలో వాటర్ పోసుకొని కరిగించుకోవాలి. ఇలా శనగ్గింజలు ఇలా పౌడర్గా చేసుకోవాలి. బెల్లం వాటర్ ఇలా వడగట్టుకోవాలి, ఎందుకంటే దాంట్లో వేస్ట్ ఏమైనా ఉంటుందని. ఆవిరి పెట్టినాక పిండి అనేది ఇలా వస్తుంది. ఉంటలు లేకుండా ఇలా ప్రెస్ చేసుకోవాలి గెంటు తీసుకొని. కొబ్బరి పొడి ప్లస్ యాలకులు రెండు పొడి కొట్టుకొని యాడ్ చేస్తున్నాం. నెక్స్ట్ శనగ్గింజల పొడి కూడా యాడ్ చేస్తున్నాం. మిక్స్ చేసుకోవాలి మొత్తం. నెక్స్ట్ బెల్లం వాటర్ కలుపుకొని కొద్ది కొద్దిగా పోసి ఉంటలు కట్టుకోకుండా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి.
ఇలా స్మూత్గా ఉంటలు లేకుండా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇలా కుడుముల్లాగా చేసుకోవాలి. అలా హ్యాండ్తో ప్రెస్ చేయాలి. ఇలా వస్తాయి షేప్. మళ్ళీ ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకొని ప్లేట్ పెట్టుకొని క్లాత్ తడి చేసుకుని అలా వేసుకొని మనం చేసిన కుడియాలన్నీ కుడుములన్నీ ఇలా పెట్టుకోవాలి. వన్ బై వన్ ఇలా అన్నీ పెట్టుకోవాలి. నెక్స్ట్ లిడ్ క్లోజ్ చేసి హాఫ్ అన్ అవర్ ఆవిరి పెట్టాలి. ఇలా లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఫైనల్గా కుడుములు ఇలా వస్తాయి. ఫైనల్గా కుడుములు రెడీ. చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఇలా వస్తాయి. తుంచితే చాలా సాఫ్ట్గా వస్తాయి చూడండి. అంతే. మా వీడియో మీకు నచ్చినట్టు అయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.